హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసేస్తాను. ఆల్రెడీ రాత్రి వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసాం అనమాట. ఇప్పుడైతే ఇంకా ధరణిని అక్క పెళ్లి కూతురు చేస్తుంది, రమక్క పెళ్లి కూతురు చేస్తుంది. ఇంకా ఈ రోజే పెళ్ళన్నమాట. ఇంకా అక్క పెళ్లి కూతురుని చేసి అటు రూమ్కి వెళ్ళిపోయింది. మేమేమో పిల్లతో పాటు నేను, అమ్ములు, చింతల్లి, కీర్తి మండపానికి వెళ్తాం అనమాట. ఇది ఈరోజు వీడియో అయితే. ఈరోజు ఇంకా పెళ్లి వీడియో అనమాట. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోని కంటిన్యూ చేసేద్దాం.
ఆ. అందరికేమో పదింటికి పదకొండింటికి పెళ్లి కూతురుని చేస్తారు. నాకు మాత్రం పొద్దున్న ఆరింటికి వచ్చి పెళ్లి కూతురుని చేయమంటున్నారు. ఈ పెళ్లి కూతురుని చేయడం కోసం నాలుగింటి కాడి నుంచి లేచి కూర్చున్నా నేను. వీళ్ళు నైట్ పెట్టుకుంటూ పోయేది చక్కగా, ఇంకొక హడావిడి అయ్యేది మంది మార్నింగ్.
వాసనే రాలేదు ఇంకా. రాలా.
ఫోన్ చేసా. ఫోన్ చేయండి మరి, ఒకసారి ఫోన్ చేయండి అమ్మా.
లేచింది అసలు.
లేచింది అనుకుంటా.
అమ్ములు పువ్వులు ఒలుస్తుంది, అక్క చక్కగా అరటిపళ్ళు రెడీ చేస్తుంది. ఇప్పుడు వచ్చేటప్పుడు తీసుకున్నావా?
నేను తీసుకున్నా, దారిలో దొరికింది.
హలో, వచ్చావా?
అక్కకే వచ్చినట్టుంది Pelli Kuthuru. నన్ను ఎవరు రెడీ చేయలేదు, నేనే రెడీ అయ్యి వచ్చానని చెప్తుంది.
అతి కొద్ది మందితో ఇవాళ నువ్వు ఇలా సెలబ్రేట్ చేస్తున్నావా?
Pelli Kuthuru పిన్నమ్మ లేటెస్ట్గా వచ్చింది, లేటుగా.
మొదట మొదట చేసేదాన్ని, ఇప్పుడు ఎందుకు లాస్ట్గా చేయవాళ్ళు?
లేట్గా లేటెస్ట్గా
కాకపోతే పాపం అలసిపోయారులే ఎక్కడికక్కడికి. రాత్రి పడుకుండేసరికి ఏ టైం అయింది వాళ్ళకి.
ఇక్కడ అక్కడ స్టూల్ అవతల.
బల్ల అవతలకి జరిపి అది అవతలకి.
రెండు వాక్యాలు చెప్పు, నీకు టైం ఇస్తాం.
ఆ?
టైం మనకి
నువ్వే నువ్వు ఇచ్చినా నేను తీసుకోను ఇప్పుడు.
టైం
వాక్యాలన్నీ అవి అక్కడ చెప్పేస్తాం కావ చర్చిలో. ఇవాళ మనం ఎంజాయ్ చేద్దాం, పట్టుకో.
ఎంజాయ్.
అమ్మగారు ఏం చే- అమ్మగారు ఏం చేయాలి?
నేను ఆ ఎంజాయ్ గురించి అనలేదు, పాటలు పాడి ఎంజాయ్ చేద్దాం అన్నపోయి పాటలు అనేది కట్ చేసా.
ఆ, మరి ఇంకా ఎంజాయ్ అంటే అదే ఎంజాయ్.
ఎక్కడ గ్రిప్ దొరికిద్దా అనేసి చూస్తున్నారు మీరు. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
చూస్తున్నావా? చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి వస్తుందా?
ఒక మాటకి పదార్థాలు వస్తాయి.
అమ్మగారు
అన్నయ్యడి
అమ్మగారు అని సైలెంట్ ఉన్నారు, లేకపోతే అమ్మగారు స్టార్ట్ చేసేవాళ్ళు.
అమ్మగారిని కాబట్టి
కాదు, అమ్మగారు కాబట్టి అమ్మగారు సైలెంట్గా ఉంది, లేకపోతే మనల్ని మించిపోయేదా.
మరి అమ్మగారు కాబట్టి మనం కూడా సైలెంట్ గా ఉంటున్నాం అన్న.
కలర్ఫుల్గా ఉన్నాయి పూలు. ఒక నిమిషం అమ్ములు.
ఇక్కడ పెడితే నువ్వు అన్ని చూసుకుంటావు.
ఆహా, అన్ని ఒకేసారి.
Okay okay okay.
పెళ్లి కూతుర్ల వీడియోలు అందులో మొత్తం చేసే మటుకి.
కూర్చోకూడదా బావగారు?
ఆవిడ చేయమన్నా.
కాదు, అక్కడ కూర్చొని కర్రీస్ పాయింట్ దగ్గర ఫ్యాన్ అయిపోయిందంటే కొంచెం చెయ్యమంటుంది.
నిన్ను
దానికి ఒక కుర్చీ ఒకటి ఇవ్వమ్మా.
ఏ కింద
వద్దు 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 వద్దు.
అది
ఓ.
వదినా.
వెళ్ళాలా
ఉమ్.
కొద్దిగా ఇటు వచ్చాము.
బావగారు వెళ్తారా?
ఎలా చూస్తుంది చూడు.
ఫోటోలు ఎవరు తీయట్లేదు.
తీస్తున్నా తీస్తున్నా.
మీరు వెళ్ళారని పెట్టాను.
ఆ, మీరు అవసరం లేదు. ఆ, జాగ్రత్త.
ఆ, పెద్ద బల్ల హైట్ అయిపోద్ది, అప్పుడు అది కనిపించదు.
సంజయ్ లేకు.
ఆయిల్
తేలేదా?
తెమ్మని చెప్పాను.
కుమారి
జ్యోతి.
ఆ పక్కన పెట్టండి, తర్వాత కలుపుకుంటారు.
అయ్యాక అది సంజయ్ పక్కనంట పెట్టారు.
ఇది ఒక ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయన, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ
చెప్పండి.
తండ్రి, గొప్ప దేవుడా, మంచి దేవుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మరలా తండ్రి నాయనా, మరి నీ యొక్క కుమార్తెను ధరణిని బట్టి మేము స్తుతిస్తున్నాం.
లొకేషన్ పెట్టాం కదా, లొకేషన్.
పెళ్లి
ఊర్మిళ నగర్ చర్చి పక్కన
బిడ్డను నాయన నడిపిస్తుండగా నాయన, అయ్యా, మరి కుమార్తెను పెళ్లి కుమార్తెగా సిద్ధపరుస్తున్నారు నాయన.
సంస్కృతి సంస్కృతి కళ్యాణ మండపం.
అత్తయ్య, మామయ్య, నాయన, మరి చెప్పండి.
మీరు బెంజ్ సర్కిల్ ఆ ఫ్లై ఆ ఫ్లైఓవర్ ఎక్కేసి దిగిన తర్వాత మీరు అక్కడ స్వాతి థియేటర్ తిరిగి రావాలి.
ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలనా, వరదూతలైనా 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 వర్ణింపగలనా, పరిశుద్ధ.
నువ్వు అలా అంటావు పట్టు.
ఇప్పుడు మనం వెళ్ళేసరికి బోల్డ్ టైం పడుతుంది, రెండు మూడు గంటలు.
ఏంటంట?
ప్రియాకి కూడా చేసేద్దాం అందరూ కలిసి.
ఏం పెళ్లి చేసేయండి అదన, పెళ్లి చేసేయండి నాకు అంటుంది అది.
ఇవాళ పెళ్లి కొడుకుని చేసేద్దాం.
ఒకసారి లొకేషన్ పెట్టు నాకు అది.
పెళ్లి కావాలి నాకు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అమ్మా? ఎందుకు నీ బట్టలు ఒకటే తీసుకెళ్ళు మరి నాన్న.
తీయండి ఫోటో.
నీ బట్టలు అక్కడ పడతా తీసేసుకో.
వేస్తున్నా.
పక్కనే ఉంటుంది ఇది గుడి అంతే.
ఇక్కడికి రా కొంచెం.
అక్కడ కూర్చుంటే ఎలరా
అందులో బ్యాగ్ తీసుకెళ్ళిపోతాడంట మరి నాది.
అవునా, తీసుకోపోని.
అక్కడ దాని కింద ఉన్నాయి నీళ్ళు.
పదిన్నరకే
తొందరగా వెళ్ళిపో.
దాని కింద ఉన్నాయి నీళ్ళు. ఆ, అది. దా, వెళ్ళాలమ్మా ఎవరు?
వెళ్ళండి వెళ్ళండి.
రావాలమ్మా రావాలమ్మా, రాని అమ్మా రాని.
రావాలి.
వెళ్ళు.
ఊరికి వెళ్తున్నాడా?
అక్కడికి డాన్గడ దగ్గరికి. విజయ్ గారు.
ఇంకా వదిన.
దా, రావాలి మీరిద్దరు.
వెళ్ళావా?
అక్కడ ఆ పాట ఉంది వీడియో.
వెళ్ళావా అందవా?
ఏం పాట?
బాగానే మరి
ఇందులో చూడు,
చిన్న చిన్న బిట్స్ తీసుకోండి, ఏమి కనబడినట్టుగా కానీ కనబడినట్టుగా.
కొన్ని కొన్ని కాపీ రైట్ కింద రావు.
ఇది రెడీ అయిపోయింది కదా, ఎందుకు?
ఆయన అన్నిసార్లు రెడీ అవ్వడం అనుకుంటా.
మటన్కి చికెన్కి వెళ్ళాలని
ఆ అవసరం అవి వచ్చేస్తాయి మనకి.
ఫోన్ చేస్తే పంపించేస్తారు.
ఫోటో తీస్తా.
ఫోటో తీసే. ఓకే.
వీడియో ఫోన్ చేస్తే చెప్పేసి
వచ్చేస్తాయి.
ఏం చేస్తున్నావు అంకయ్య?
జోసఫ్ లేడు పక్కన.
ఆనందంతో చేస్తున్నావు, ఆవేశంతో చేస్తున్నావు?
ఆనందంతో చేస్తున్నావా?
ఆనందం ఆవేశం రెండు ఉంటాయా? ఏదైనా ఒకటే ఉండిద్ది.
రెండు ఉంటాయి.
ఆవేశం ఉంటే ఆనందం ఉండదు.
రెండు కలిస్తేనే అది.
ఇక స్టార్ట్ చేయండి.
ఇంకా అయిపోయిందిలే, ఇదే లాస్ట్ Pelli Kuthuru. ఎన్ని రోజులు కూర్చుంటావు?
ఓకే.
ఓకే కానీ ఏ ఉండవే.
ఎవరు తెల్లగా రావాలో చెప్పండి, కూర్చుంటా. మేరీ గోల్డ్ రావాలంట.
ఇప్పుడు ఇంకా ఫంక్షన్ హాల్కి ఏం వెళ్ళను.
వెళ్ళవా? ఏ
మరి ఇప్పుడు రాస్తే నేను ఇంకా స్నానం అవి ఇవి మొత్తం మూడు కార్యక్రమాలు ఉంటాయి.
ఇప్పుడు నువ్వు స్నానం అక్కడికి వెళ్తావా?
అనే వెళ్ళి ఇంకా రెడీ అయిపోయి రెడీ అయిపోయావు నువ్వు.
అలా నువ్వు వెళ్ళిపోయి ఇప్పుడు అది స్నానం చేసి వచ్చే లోపల నువ్వు స్నానం చేసి వచ్చేయి.
రెడీ వెళ్ళిపోండి ఇక.
తీసుకురా చీర కట్టుకున్నా.
కట్టాలి కదా దానికి చీరది.
కడుతున్నారా? ఈ చీర కడుతున్నారా?
అదో ఆ చీర
మళ్ళీ ఏదో మిస్ అయ్యి మళ్ళీ చేసుకొని అలా ఉండిపోదాం.
ఏడైపోయింది ఇక్కడ.
పెళ్లి టైం అయినా కానీ మాకు ఇక్కడ సెట్
ఏదో కదా.
సెట్ అవ్వట్లేదు అంటారు, పట్టుకొని ఒక్కొక్కరు.
ఆ?
పెళ్లి కూతురు నేను సెట్ అవ్వలేదు
ఏం మిస్ అయ్యారు
ఇది ఇది నా వల్ల పెట్టింది వదిన.
పెళ్లి కూతుర్ని చేసింది ఒకరిని, చీర జాకెట్ పెట్టింది ఇంకొకరికా.
అక్క నీది ఇంకో ఫోన్ ఇదక్క,
ఎవరి దగ్గర ఉంది? సుహాసిని దగ్గర ఉంది.
ఇంకో ఫోన్ ఇవ్వు.
అంతసేపు తిరిగి బూట్లు ఒకటే కొనుక్కొని వచ్చారు.
బట్టలు కొనలేదా?
బట్టలు
ఆవిడ చూసారా? మరి నాలుగు ఆరు గంటలు
ఏ ఏంటంటే సెట్ అవ్వలేదంట బట్టలు.
వాళ్ళతో పంపించకపోవడమే మంచిదండి కదా.
ఆడేదో కొన్నాడు అది వద్దన్నా, ఇంకేదో ఒకటి కొనుక్కుంటారంటే ఆడు కొనుక్కున్నాడా?
పంపించంటే పది నిమిషాల్లో వాళ్ళకి బట్టలు ఏదో కొనేస్తాను.
సరే, వాడి ఒకసారి తర్వాత మళ్ళీ వేసుకోవాలి.
ఆ, అందుకే వద్దన్నా.
ఇప్పుడైతే ధరణిని పెళ్లి కూతుర్ని చేసేసి ఆవిడ్ని స్నానం చేసి రెడీగా ఉండమని చెప్పేసాను అన్నాము. మేమైతే ఇంటికి వచ్చేసేసి స్పీడ్ స్పీడ్గా రెడీ అయిపోయాము. నైట్ లేట్ నైట్ అయిపోయింది బాగా, పడుకునేసరికి త్రీ ఓ ఫోర్ అయింది. అందుకని చెప్పేసి లెగుస్తమే ఇంకా అటు వెళ్ళిపోయి అక్క ఫోన్ చేసిందని ఇప్పుడు వచ్చి రెడీ అయిపోయి అంటే ప్రస్తుతానికి నార్మల్గా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్తున్నాము. ఇంకా ధరణిని కూర్చోబెట్టేసేసి ఇంకా అటు నుంచి అటు మండపానికి వెళ్ళిపోతాం అనమాట. Okay friends,
వేసుకో, తొమ్మిది గాజులు వేసుకో.
తీసుకొస్తున్నాం.
చెప్పులు చెప్పులు చెప్పులు
పెళ్లి కూతురిదే లేటు, మాదేం కాదు.
చెప్పులు కూడా వేస్తా.
అవునా?
అది జనవరి దగ్గర ముప్పులూరు అని ఉంది కదా, ముప్పులూరులో మా గెస్ట్ హౌస్ ఉంది.
దానికోసం కుట్టించినట్టుంది అక్క, చీర కోసం జాకెట్.
స్టేషన్కి ఎదురుగా నేను పుట్టి పెరిగిందంతా అక్కడే.
మ్యాచింగ్ అయింది కదా రెండు.
ఆ, మాది guest house. Okay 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 అలాగే అలాగే. రా- రాత్రే కన్ఫర్మ్ చేస్తాం హోటల్ కూడా. ఓకే మాట్లాడా, వెళ్ళాను వెళ్ళా, వన్ అవర్ కూర్చోాను.
ఏమండి అమ్మాయి
ఏమండి స్వీట్ పెట్టాలి.
ప్రియగారు చేప పట్టించు.
అది కూడా
తినే మొత్తం.
ఇప్పుడు పెట్టాను, ఇప్పుడు కొరికి.
అయిపోయిందా Pelli Kuthuru కార్యక్రమం? ఇంకా వెళ్ళిపోవడమేనా మండపానికి Pelli Kuthuru? ఇంక ఇదేనా?
వెళ్ళిపోండి మీరు, తర్వాత వెనకాల మేము బాగా రెడీ అయ్యి వస్తాం.
బాగా రెడీ అయ్యి రావటానికి మమ్మల్ని తోసేస్తున్నారు ముందుకి.
అక్కడ మీకు మేకప్ ఆర్టిస్ట్ ఉంటది, అందుకే కొంచెం ట్యాన్ అయిపోయావు అని అంటున్నావు కదా, అందుకని కొంచెం మేకప్ వేయించుకో.
మేకప్
అలాగే అలాగే. వెళ్ళిపోతున్నావు అక్క?
రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి వస్తాం.
ఓకే.
వదిన తొందరగా వచ్చేయండి, మేము కూడా బయలుదేరుతాం.
మీరేం బయలుదేరుతారో తొందర బయలుదేరండి, మమ్మల్ని పంపించేస్తున్నారు.
హడావిడి వస్తుంది.
దొరికిందే చీర? ఎక్కడ చెప్పానా నువ్వు నాకు చూపించటే పెట్టావే అని.
టెన్షన్ వల్ల లా- పట్టుకోమ్మ, లాగేసింది.
అది అది పడేస్తుంది.
బొద్దుగుండే పిల్లోడు స్లిమ్గా అయిపోయాడు.
సన్నగా ఉన్న పిల్ల బొద్దుగా అయ్యిందా?
యా.
జాగ్రత్త జాగ్రత్త. ఆ లేబుల్ తీయలేదు దానికి.
ఏది చింతలుండు దాన్ని తీసుకొని వెళ్ళరు జ్యోతిని. మరి వాళ్ళ తల్లిదండ్రులు ఏది అని.
ఇప్పుడు కాదు.
అమ్మ ఎవరు అడగట్లే మనం దాన్ని తల్లిదండ్రులు అనుకోని.
బాగుంది.
ఇంకేమైనా మర్చిపోయావా? చూసుకోండి, రావడానికి అమ్మాయి కూడా కాదు.
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురా.
ఏమవుతుందమ్మా?
అవన్నీ పడేయకు ఇప్పుడు అది
కాలంలోకి వెళ్ళిపోయింది. ఇది ఇలా పట్టుకొచ్చేస్తారు. ఇది తెచ్చి
ఇచ్చేసింది.
పట్టుకో. పట్టుకుంటాను.
చింతల్లి ఫోన్ పట్టుకున్నావా?
పెళ్లి కూతుర్ని మండపానికి తీసుకెళ్తున్నాము.
సరే.
పసుపు.
ముందే కూర్చుంది.
అలాగే స్టిక్కర్ అలా పెట్టాను. స్టిక్కర్ ఉన్నా లేదా?
స్టిక్కర్ ఉంటే
లేదా?
లాస్ట్ ఉంది.
స్టిక్కర్ కావాలని స్టిక్కర్ కాదు కదా చెప్పింది నీకు. ఎక్కడుంది?
లాస్ట్ ఉంటే
ఇంటికాడ ఉంది కానీ ఇక్కడ లేదు.
ఇక్కడ
ఉంది ప్లాస్టర్ ఏమన్నా? ఏదైనా సరే.
ఇలా మొత్తం రౌండ్ అది ఆయన. ఇప్పుడైతే ఇంకా మండపానికి వెళ్ళిపోతున్నాము. కారు కదిలిపోయింది. Pelli Kuthuru తిరిగి కూర్చొని ఫోన్ చూసుకుంది, రిలాక్స్ అవుతుంది బేబీ.
మన బండి లేదుగా.